లేదు, నువ్వు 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 సంస్కారం ఏమి సంస్కారం ఏమి నువ్వు పది రూపాయలు ఇచ్చే దాన్ని
ఇడి పటో
యావద్దు.
ఏదో రెండు జతనేనా, సపరేట్ సపరేటా?
జతనేనా?
రెండే కాడినే ఉన్నాయా?
అవు.
ఏం చెప్పినా రెండు కలిపి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నా, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు?
పళ్ళు ఆరు బండ్లు, ఇది అదే, నాలుగు అదే అదే.
నాలుగు పళ్ళతో ఉంది, ఇది ఆరు పళ్ళతో ఉంది. గిల్లలు బాబోతాయా? బాగా గట్టిపోతాయా? మాట్లాడు మాట్లాడు.
ఇటు పట్టు, అవేం చూస్తావా?
ఎక్కడి నుంచి వచ్చారనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గురిజాల,
గుర్జాల. ఏది మండలం దానికి?
నందవరం మండలం, ఎమ్నూరు తాలూకు.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. అవునవును. రైతులనే వ్యాపారమా? రైతులనే వ్యాపారమా?
రైతుల.
ఎంత కడుగుతున్నారా?
ఇటు పట్టను పట్టు, ఏ చేయబట్టు ముసలాడు నాకు మిస్ చేయబట్టు.
ఇప్పుడు ఇవి డెబ్బైకి ఆడుతున్నారు.
డెబ్బై కడుగుతున్నారు. మరి ఫిక్స్ రేట్ ఏం చెప్తారు?
మంచి ఇలివి
డెబ్బై ఐదుకి.
డెబ్బై ఐదు కట్టొస్తే ఇస్తారు.
ఈయనేమో మనగడ్డోళ్ళే ఇలివిరి నమ్మ అక్కడ నాయన నిలిపిస్తారు ఎడనాని.
మనం అడిగేదానికి నన్ను అడగండి నాప నిన్న ఏమన్నా మరి.
ఇటు పట్టు
ఏం వదిలేప ఇంటి మాట పాము ఇంక వదిలేప.
ఏనా మీవేనా ఇవి?
మా
అదేమన్నా పళ్ళ సైజు ఉంది అవుతుంది?
రెండు బండ్లు.
రెండు పళ్ళతో ఉంది, ముర్రలతో ఉంది కదా, వట్టలతో. ఫ్రెండ్స్ మరి రెండు పళ్ళతో మంచి దిట్టంగా ఉంది కోడే, కనిపిస్తుంది కదా మీకు, ముర్రలతో ఉందట. రెండు పళ్ళ. ఏ ఊరిని ఎక్కడి నుంచి వచ్చారు?
మురుని.
హెచ్ మురువునే. రైట్. పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. బాబుతున్నాయా గిరాలు?
బాగా.
గిరనసి రెండు పళ్ళ తోడు సింగిల్ ఇస్తావా?
ఇస్తాం.
నచ్చిన రేట్ మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది సున్నా మూడు ఎనభై ఒకటి డబల్ తొమ్మిది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది సున్నా మూడు ఎనభై ఒకటి డబల్ తొమ్మిది. గిరాలు బాబోతున్నాయనా?
బాగోతాను.
బాగా సాగిందా చూడది?
సాగిందండి.
రైట్. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
తినలేము నిన్ను సొప్పిన కాడికి ఇచ్చామే. ఏ ఉన్నాను మాట్లాడుకో, తినే వాళ్ళకి చేస్తావు ఎడనా.
ఎంత రేటు?
ఎనభై ఆరు చెప్పాము.
ఎనభై ఆరు రెండు కలిపి.